లార్డ్. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ళ ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు హాగరు కన్నులు తెరిచినాడు, ఆమె నీళ్ల ఊట చూసింది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎప్పుడైతే దేవుడు మన కన్నులను తెరుస్తాడో మనము మంచి ఆపర్చునిటీస్ని చూడగలము. ఎప్పుడైతే దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడో మంచి భవిష్యత్తును మనము కలిగి ఉంటాము, మంచి నిర్ణయాలు మనం చేసుకోగలుగుతాము. సమస్యల్లో ఇబ్బందుల్లో ఇరుక్కపోయిన వారు మరి దేవునికి మొరపెట్టి ప్రార్థన చేసినట్లయితే దేవుడు మీ కన్నులను తెరుస్తాడు. మంచి అవకాశాలను, ఆపర్చునిటీస్ని మీరు చూడగలుగుతారు. కష్టంలో కూడా లాభం చూడగలుగుతారు, నష్టంలో కూడా ఆశీర్వాదాన్ని మీరు చూడగలుగుతారు. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా దేవుని యొక్క దీవెనను చూడగలుగుతారు. మార్గమే లేని చోట మీరు మార్గాన్ని చూడగలుగుతారు ఎప్పుడైతే దేవుడు నీ కన్నులను తెరుస్తాడో. హల్లెలూయా. మరి హాగరు ఇస్మాయేలు చిన్న పాపనెత్తుకున్న ఆ యొక్క స్త్రీ, ఆ బిడ్డోడు మరి నీళ్లు లేక దాహమైతూ మరి చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఎడారి ప్రాంతంలో ఎంతో దుఃఖంతో కన్నీరు గారుస్తున్న స్త్రీని దేవుడు చూసినాడు. ఆ పిల్లోని ప్రార్థన విని ఆమె యొక్క కన్నులు తెరిచినప్పుడు నీళ్ల ఊట ఆమె చూసింది. మరణకరమైన స్థితిలో మరి జీవకరమైన ఒక ఆశీర్వాదాన్ని చూసింది. నష్టంలో లాభం చూసింది. ఆమె కనులు తెరవబడినప్పుడు ఆమె యొక్క నీళ్ల ఊటను చూసి అందులో నుంచి నీళ్లు తీసుకొచ్చి పిల్లోనికి తాగిచ్చి ఆ పిల్లోని బ్రతికించుకుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు చాలా కష్టాల్లో ఉన్నావేమో, మరణకరమైన వ్యాధిలో ఉన్నావేమో, హాస్పిటల్లో ఉన్నావేమో, ఐసీయూలో ఉన్నావేమో, ఇంకా బ్రతకవని దేవు మరి డాక్టర్లు చెప్పినారేమో, ఇంకా ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అప్పుల్లో కూరుకుని ఉన్నావేమో, ఫ్యామిలీ గొడవల్లో ఇంకా ఆలోచన నీకు రావట్లేదేమో, డిప్రెషన్లో ఉన్నావేమో, పాపంలో ఉన్నావేమో, చెడు వ్యసనాల్లో ఉన్నావేమో, దేవుడు నీ కన్నులను తెరిస్తే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. హల్లెలూయా. మంచి జీవితము నీకు ఇవ్వాలనే దేవుడు కోరుకుంటున్నాడు. నీవు ప్రార్థన చేసి మొరపెడితే నీ కన్నులను దేవుడు తెరుస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో వారిని మీరు దర్శించండి, వారి కన్నులను తెరవండి. మంచి లాభాలు వారు చూడాలి, మంచి స్వస్థత, ఆరోగ్యం చూడాలి, మంచి ఐశ్వర్యాన్ని చూడాలి, మంచి భవిష్యత్తును వారు కలిగి ఉండాలి. నీ మార్గంలో నడుచుకున్నట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.